హాయ్ మారుతి అన్న, నమస్కారం. బాగున్నారా? నాగుల పంచమి శుభాకాంక్షలు అన్న. మొదటి లైక్, thank you అన్న. భోంచేసారా ఫ్రెండ్స్? హాయ్ వెంకటేష్ గారు, welcome to channel. మీరు ఛానల్ రన్ చేస్తున్నారా? మార్నింగ్ చూసాను మీ ఛానల్ నేను. స్వాతమ్మ, అందరు బాగున్నారా? బాగున్నారా అన్న, ఇప్పుడు అందరు బాగున్నారు. మీరు బాగున్నారా అన్న? తిన్నారా? లైక్ చేయండి ప్లీజ్ అందరూ. వెంకటేష్ గారు తిన్నారా? మీరు ఛానల్ రన్ చేస్తున్నారా? భోజనం చేయలేదు, చేయాలి. హాయ్ రా, బాగున్నారా అందరూ? బాగున్నానండి, మీరు బాగున్నారా మధు గారు? స్వాతమ్మ, మీకు నాగుల పంచమి శుభాకాంక్షలు. Thank you అన్న, thank you so much. Venkatesh, Nagula Panchami శుభాకాంక్షలు. Thank you so much and same to you. తిన్నారా అందరూ? ఏంటి స్పెషల్? స్వాతమ్మ, యాడ్స్ రాలేదు. వస్తున్నాయి అన్న, ఫుల్గా వస్తున్నాయి యాడ్స్. చిన్న వీడియోస్కి, అంటే లైవ్కి రావట్లేదేమో కానీ మిగతా వాటికి వస్తున్నాయి. మధు heritage fresh. Hi అన్న, మదన్న, బాగున్నావా? నాగుల పంచమి శుభాకాంక్షలు అన్న. వదిన ఎలా ఉంది? రన్ చేస్తున్నా అంటే వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారా ఛానల్లో అని అడిగినాను వెంకటేష్ గారు. యాడ్స్ ఇప్పుడు లైవ్కి ఏమో అన్న, మరి నాకు చూడాలి దాని గురించి నాకు కూడా. Thank you run, same to you. అందరూ బాగున్నారు. అల్లుడు బాగున్నాడా? Thank you Madanna. Venkatesh గారు, వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారా అని అడిగిన.
బాగున్నాను. హాయ్ మేడం, హాయ్ అండి. Welcome to channel, please like చేయండి. హాయ్ మా, హాయ్ జ్యోతి అక్క, welcome to channel, like చేయండి. హాయ్ హాయ్. చాలా రోజులైంది లైవ్ పెట్టక, మా బాబుకి కొంచెం హెల్త్ బాగాలేకుండా అనమాట. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. చేస్తున్నానండి. Okay okay, అదే చూసాను మార్నింగ్ నేను మీ వీడియోస్. చేస్తున్నారా లేదా? పైన నా మెసేజ్ పోయింది. అయ్యో అవునా అన్న, చూడలేదన్నా, సారీ. Hi madam, hi. లైవ్కి యాడ్ సాంగ్ చెయ్యి, లైవ్ చెయ్యాలి. అవునా అన్న, అది నాకు తెలీదు అన్న, ఎట్లా యాడ్ చేయాలో. నాకు ఒకసారి ఇన్స్టాలో పెడతారా అన్న ప్లీజ్? హాయ్ మేడం, హాయ్ అండి. మన live, welcome to my channel, like చేయండి ప్లీజ్. ఫస్ట్ టైం ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ సుభాష్ అన్న, welcome to channel, like చేయన్న. నాగుల పంచమి శుభాకాంక్షలు మీకు కూడా. Thank you, same to you. Hi అక్క, hi hi, thank you very much. Hi hi అక్క, గుడ్ ఆఫ్టర్నూన్. హాయ్ అన్న, గుడ్ ఆఫ్టర్నూన్. హాయ్ అక్క, హాయ్. అందరూ లైక్ చేయండి ప్లీజ్. ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చూపెడతా ఎలా అని. ఓకే అన్న. హాయ్. మా అల్లుడికి ఎలా ఉంది అక్క హెల్త్? ఓకే అన్న, ఇప్పుడు బాగుంది. ఎగ్జామ్ రాయడానికి వెళ్ళిండు, స్కూల్కి వెళ్ళిండు. రామ్ నాని, హాయ్ అండి రామ్ నాని గారు, welcome to channel, like చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. విజయ్ కుమార్, my name. వామ్మో, విజయ బాగుంది మీ పేరు, నాకు అసలు పలకడం రావట్లేదు. సెవెంత్ లైక్. సురేందర్ అన్న హాయ్, తిన్నావా? లైక్ చేయండి ప్లీజ్ అందరూ. ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Vinay Kumar hi, welcome to channel. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. తిన్నారా? తిన్నానండి, లైక్ చేశాను చూడండి. Thank you, thank you. అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. తిన్నా అక్క, మీరు తిన్నారా? లేదన్నా, ఇంతసేపు గుడికి వెళ్ళేసి వచ్చిన. బాగున్నారా మీరు అక్క? టుడే స్పెషల్ ఏంటక్క? పాయసం చేద్దాం అనుకున్నా, గుడికి వెళ్ళొచ్చేసరికి లేట్ అయిపోయింది. ట్రై చేస్తా చేయడానికి. వినయ్ కుమార్ గారు మంచిగా మెసేజ్ చేయండి, లేదంటే వెళ్ళిపోండి ప్లీజ్, ఓకేనా? అక్క మా గ్రీన్ వాళ్ళకి ఏం పాయసం చేస్తున్నాను.
హాయ్ భాను గారు, welcome to my channel. Like చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. తిన్నారా అందరూ? అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. సురేందర్ అన్న, తిన్నావా? టైం ఎంత వచ్చింది మార్నింగ్? అందరు బిజీ బిజీగా ఉన్నట్టున్నారు. ఎక్కడి నుంచి అండి లైవ్? హైదరాబాద్ నుంచి అండి. హాయ్ హాయ్ విశ్వనాథ్ గారు, హాయ్ అండి. మీరు తినండి. తింటాం తింటామండి రామ్ గారు, thank you. మీరు తిన్నారా? లంచ్ అయిందా? బాగున్నారా? బాగున్నాను విశ్వనాథ్ అన్న, మీరు బాగున్నారా? లైక్ చేయండి ప్లీజ్. ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ మర్దల్, welcome to channel. Like చేయి. తిన్నావా? లేదు, వంట చేస్తున్నా లక్ష్మి, ఇప్పుడే స్టార్ట్ చేసిన. హాయ్ లక్ష్మి, ఏమి కూర వండారు? మునక్కాయ వండుతున్నా అండి, తీస్తున్నా. 3 అవర్స్ వచ్చింది. ఏం కాదన్నా, డైలీ పెడతా ఉండు, కొంచెం కొంచెం పెరుగుతారు. ఎందుకు మేడం లైవ్? రాజు గారు, నాకు మానిటైజేషన్ అయిపోయిందండి. సో కొంచెం డాలర్స్ యాడ్ అవుతాయి అన్నట్టు చేస్తున్నానన్నమాట లైవ్. హాయ్ వెంకట్. అబ్బా, మర్చిపోయినా వెంకట్, సారీ సారీ. ఫోన్ చేద్దామని మర్చిపోయినా, సారీ సారీ సారీ. సాయిలకి చెప్పు వదిన, రామ్ నాని ఎవరు? వెంకీ అన్న హాయ్. ఓకే మేడం, ఏ ఊరు అండి? మాది హైదరాబాద్ అండి. తిన్నావా కాళీదేవి? లేదు, జస్ట్ ఇప్పుడే వచ్చిన. ఇంకెవరు చూసినా మన వాళ్ళు ఎవరు లైవ్ పెట్టలే, అందుకనే లైవ్ జస్ట్ అట్లా కొద్దిసేపు పెట్టేసి. ఎవరన్నా మెంబర్షిప్గా యాడ్ అవ్వాలంటే యాడ్ అవ్వచ్చు, ఓకేనా? గ్రీన్ డ్రెస్ వచ్చేస్తుంది అన్నమాట. ఓ, ఏంటి నా డ్రెస్ గ్రీన్ బాగుంది వెంకట్ కదా గ్రీన్. వెళ్ళలేదా వెంకట్ ఈరోజు? నేను కొత్తగా వచ్చాను లక్ష్మి గారు. అవునవును. అందరూ లైక్ చేయండి ప్లీజ్. డైలీ 1 అవర్ లైవ్ పెడుతున్నా. పెట్టు అన్న, 1 అవర్ కాదు ఎక్కువే పెట్టు. వాణి వదిన పెట్టింది లైవ్. అవునా? చూసినా ఎవరు పెట్టలేదు, అందుకే పెట్టినా. లే మళ్ళీ ఏమన్నా అనుకోగలరు బాబోయ్. నాని గారు హాయ్. అవునా? ఓకే, మరి ఆపేనా మరి?
మళ్ళీ పెట్టి, తను పెట్టిందని నాకు తెలియదు, జస్ట్ అట్లున్నా కదా, అందుకే చూసిన నేను. హాయ్ లక్ష్మి అక్క, వస్తున్నా. అయ్యో, హాయ్ అన్న, జానీ అన్న హాయ్. I am Anji, Suryapet. Hi Anji అన్న, welcome to channel. Like చేయన్న, ఇప్పుడే, జస్ట్ ఇప్పుడే. హాయ్ లక్ష్మి చెల్లి, గుడ్ మార్నింగ్. చూసా, తిన్నారా మీరు లక్ష్మి గారు? జై శ్రీరామ్, శుభ మధ్యాహ్నం, శ్రావణ మాసం తొలి శుభాకాంక్షలు సిస్టర్. Thank you అన్న, thank you so much. అట్లాగే అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. ఇంకో లైవ్లో ఉన్న, నోట్ రాలేదు. అయ్యో, ఏం పర్లేదన్న, ఏం పర్లేదు. లైక్ కొట్టాను సిస్టర్. Thank you అన్న. సూర్యాపేట తెలుసా? మాది మహబూబాబాద్ అన్న. Congratulation, I'm full happy. Thank you, thank you. తెలుసు నాకు. తిన్నాను నాని గారు, మీరు తిన్నారా? వెయిట్ అక్క, 2 మినిట్స్ వస్తున్నా. ఓకే దేవసేన. ఎస్ ఎస్, తెలుసు వెంకట్. తిన్నాను లక్ష్మి గారు. వెళ్ళలేదా వెంకట్ ఈరోజు? అంజన్ కుమార్, అంజన్ కుమార్, లైక్ చేయండి అన్న ప్లీజ్. ఫస్ట్ టైం ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. తిన్నారా? అందరికీ లక్ష్మీ నాగుల పంచమి శుభాకాంక్షలు. వెంకట్, నాగుల పంచమి శుభాకాంక్షలు. లైక్ చేయండి అందరూ, ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వదిన, స్పెషల్ ఏంటి? జస్ట్ ఇప్పుడు రైస్ వండుతున్నా. రైస్ అక్క, 1 ఇయర్ గ్రీన్ కానీ నేను తప్పు చేసా. ఏం కాదులే అన్న, అది అయినా ఎవరు తీసుకోలే, నువ్వు కొంతమంది తీసుకుంటారు, అది కూడా చాలులే అన్న, ఏం పర్లేదు. మళ్ళీ నెక్స్ట్ మంత్ తీసుకోవాలంట లక్ష్మి గారు కదా. హైదరాబాదేనా? సేమ్ టు you వదినా. వెళ్ళినా లక్ష్మి టెంపుల్కి? వెంకట్, నాగుల పంచమి శుభాకాంక్షలు. హాయ్ హాయ్ రాజు గారు, welcome to channel. Like చేయండి. తిన్నారా? రంజిత్ అన్న హాయ్. లక్ష్మీ చెల్లి తిన్నారా? నాని, నాని అక్క తిన్నావా? లేదన్నా, ఇప్పుడే వంట చేస్తున్నా, ఇప్పుడే వచ్చిన గుడికి పోయి. నాని వస్తున్నా, 2 మినిట్స్.
ఏ? నువ్వు చూస్తే కదా తింటాడు. నువ్వు చూస్తే కదా తింటాడు. అవునవును, చేస్తున్నా ఇప్పుడే. మార్నింగ్ పోయి పోసి, పాలు పోసి వచ్చి. అవునా? నేను ఇప్పుడే వచ్చిన. శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. Thank you అన్న. నాగుల పంచమి కూడా ఇవాళ. అందరికీ ఇంకోసారి నాగుల పంచమి శుభాకాంక్షలు. ఓ స్మార్ట్ బాయ్ గారు. తిన్నా సురేందర్ అన్న, మీరు తిన్నారా? హాయ్ అక్క. హాయ్ సందీప్ తమ్ముడు, లైక్ చేయి. తిన్నావా? ఇన్స్టా చూసావా అక్క? ఏం చూడలే అన్న, జస్ట్ ఇప్పుడే వచ్చిన. ఎవరన్నా లైవ్ పెట్టిర్రా అని చూసినా ఎవరు పెట్టలే. సరే చూద్దాం అని అట్లా పెట్టిన. వాణి పెట్టిందంట, నాకు తెలీదు, లేకపోతే నేను ఆపేద్దును. హాయ్ అక్క, ఇన్స్టా చూస్తా ఇప్పుడు. తిన్నా లక్ష్మి చెల్లి. అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. Thank you అన్న, సేమ్ టు you. అంకిత ఇంకా రాలేనట్టుంది. తిన్నారా అందరూ? జానీ అన్న తిన్నావా? సురేందర్ అన్న తిన్నావా? వా, మార్నింగ్ కూడా చేశాక. అయిపోయిందా అన్న? ఓ, బిర్యానీ అడగకపోయినా? పార్టీ, పార్టీ లేదా పుష్ప? ఉన్నారా అందరూ? మెసేజ్ రావట్లేదేంటి? తిన్నా అక్క. ఏంటన్నా స్పెషల్ ఈరోజు? ఆల్మోస్ట్ థర్డ్కి వెళ్ళింది. అడిగా బిర్యానీ. ఏమన్నది? ఇంటికి రమ్మంటది ఇంకా బిర్యానీ. వెళ్ళలేదా వెంకట్ ఈరోజు? 3కి వెళ్తా. నీకు డబ్బు ఇవ్వమని చెప్పా, బిర్యానీ డబ్బు. అవునా? వెళ్దాం, వెళ్దాం. నైట్ 2కి వచ్చాను అంతే. ఓకే, ఓకే. రండి వెళ్దాం. బిర్యానీ అడిగేసేద్దాం. శ్రావణ మాసం అయిపోయిందన్న, లేకపోతే మంచిగా వసూలు చేద్దాం పద్దుతో. తిన్నావా వెంకట్? జానీ అన్న తిన్నావా?
శ్రావణ మాసం అయిపోయే వరకు స్పెషల్ ఉండదు అక్క. అవునన్నా, స్పెషల్ ఏముండదు. ఇక అదిగాక మా పెద్దోడికి బాగాలేదు కదన్నా, అందుకనే. బేబీ నాకు వస్తే చిన్న ఫుడ్ పెట్ట గుర్తుందిగా. అవునవును, గుర్తుంది గుర్తుంది. ఫస్ట్ అదే నిజంగా అన్ని కూరగాయలు. తొందరగా నాకు మనీ వచ్చేటట్టు చేయండి అందరూ. తింటాను. అక్క రండి మా ఇంటికి, ఫెస్టివల్ చేసుకుందాం అందరం కలిసి, పాయసం, అల్లుడిని తీసుకొని రండి. ఓకే అన్న, thank you. Nani fridge మే పాయసం చేశారా అన్న? నేను కూడా చేద్దాం అనుకున్నా, ఇక చేస్తా. ఇక ఎవరు ఎక్కువ మంది లేరు కదా, ఇక మన వాళ్ళు కొంచెం బయటికి కూడా వెళ్ళారు. అందరు వచ్చినాక మళ్ళీ పెడతా. 3:30, 4కి అట్లా పాయసం చేస్తా. నిజంగానే పాపం పండగ రోజు కూడా చేయకపోతే పిల్లలు బాధపడతారు. ఓకేనా? 500 అయినా తీసుకోవాలి, తీసుకోవాలి, ఎక్కువనే తీసుకోవాలి. ఓకే అక్క వాణి. ఓకే అన్న, వెళ్ళు వెళ్ళు. నాకు తెలియదు తను పెట్టిందని, లేకపోతే నేను పెట్టకపోదును అసలు. నేను కూడా ఆపేస్తాను, ఆమెది అయిపోయిన తర్వాత పెడతానులే అన్న. ఓకేనా? సరే మరి జానీ అన్న బాయ్. వెంకట్ బాయ్. సోహెల్ అన్న ఈవినింగ్ పెట్టా వదిన? పెడతా, ఈవినింగ్ పెడతా. నాకు తెలియదు తను పెట్టిందని, మళ్ళీ బాధపడుతుంది. ఓకే మరి. నీ తమ్మినెల్ మీద బాగా బాగా తమ్మినెల్ చేపిస్తున్నాను నా ఫ్రెండ్తోని, మనకి అస్సలు రాదు. మంచిగా చేస్తుండు కదా బావ. అవునవును, స్మార్ట్.